అందరికీ నమస్కారం. మన ఆదోని పట్టణంలో మూడు అన్నా క్యాంటీన్లు గతంలో నడిచినవి. వాటన్నిటిని కూడా మళ్ళీ ఆ మూడు క్యాంటీన్లను కూడా పునరుద్ధరించి ఆగస్టు 15వ తేదీ నుండి కస్టమర్స్ అందరికీ కూడా ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము, అంటే బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ కూడా ఏర్పాటు చేయాలని గవర్నమెంట్ ప్రతిపాదించింది. దానికి అనుగుణంగా ఈ మూడు అన్నా క్యాంటీన్లు, అంటే ఒకటి మొదటిది వచ్చేసి ఆ బ్రిడ్జి కింద ఉన్నటువంటి హెడ్ పోస్ట్ ఆఫీస్ దగ్గర ఒకటోది, రెండవది శ్రీనివాస భవన్ దగ్గర ఉంది, మూడవది వచ్చేసి ఆర్ఎంఓ క్వార్టర్స్, అంటే ఆపోజిట్ నిర్మల్ థియేటర్ దగ్గర. ఇక్కడ రెండవ కూడా దాదాపు 95. రేపు ఈవినింగ్ క్లీన్ చేసి బిల్డింగ్ అనేది ప్రారంభోత్సవానికి రెడీ చేస్తున్నాను. ఈ 15వ తేదీ ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఈ అన్నా క్యాంటీన్లను, అంటే దాదాపు 183 అన్నా క్యాంటీన్లను ప్రారంభించబోతున్నారు. ఆ సందర్భంగా మన మూడు అన్నా క్యాంటీన్లు కూడా ఆదోని పట్టణంలో ఆగస్టు 15న ప్రారంభమవుతాయని తెలియజేస్తున్నాను. దానికి మేము రెడీగా మూడు అన్నా క్యాంటీన్లను కూడా సిద్ధం చేసి ఉంచామని తెలియజేస్తున్నాను.